పల్నాడు జిల్లా నరసరావుపేట కాసు సెంటర్లో గీత మల్టీప్లెక్స్ థియేటర్లో పవన్ కళ్యాణ్ నటించిన OG మూవీ ప్రారంభం సందర్భంగా థియేటర్ ముందు బాణసంచాలతో పాలాభిషేకాలతో సందడి చేశారు. జనసేన పార్టీ ప్రోగ్రాం కమిటీ సెక్రటరీ మరియు road development corporation director Veeravalli Vamsi ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమాలలో టీడీపీ నేత డాక్టర్ సింగరాజు సాయికృష్ణ ముఖ్యఅతిథిగా హాజరై కేక్ కట్ చేసి జనసైనికులకు పవన్ కళ్యాణ్ అభిమానులకు పంచిపెట్టారు.
చూడు. గోపి హైలైట్ అవ్వాలా?
లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, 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 జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
తగ్గాడు కదా.
They call him OG. Ojas Gambhira. All the best to Pawan Kalyan గారు. ఎప్పటిలాగానే పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రపంచం మొత్తం ఎవరి కోసమైనా చూస్తారు అంటే సినిమా రంగంలో ఒక హీరో కోసం, అది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసమే. ప్రపంచం మొత్తం కుల మతాలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేకుండా, అభిమానులకు సంబంధం లేకుండా చూసే ఏకైక సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమా. ఈ సినిమా 100కు 100% బ్లాక్ బస్టర్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారికి ఆల్ the best. అలానే పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఈ సినిమా దసరానే ముందు వచ్చిందనే సందర్భంగా, దసరా మనకు ఒక 10 రోజుల ముందే వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సినిమాని అందరూ కూడా గ్రాండ్ సక్సెస్ చేయాలి. All the best to the OG and entire team of the OG movie.
Andhra Pradesh రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి మా అన్నయ్య శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి OG విడుదల సందర్భంగా, చిత్రం విడుదల సందర్భంగా ఈ రోజు నరసరావుపేటలో భారీ సంబరాలు చేస్తున్నాం. నరసరావుపేటలోనే కాదు, ప్రపంచం మొత్తం కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న OG ఈ రోజు రిలీజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఆల్ టైమ్ రికార్డ్, ఇప్పటి వరకు ఏ సినిమా కూడా ప్రీమియర్ షో పడకుండా ఇంతవరకు ఆల్ టైమ్ రికార్డ్ ఎప్పుడు పడలేదు. ఇప్పుడు రికార్డు బద్దలు కొడుతున్నాం. కానీ రెండు గుర్రాల స్వారీ చేస్తున్నాడు మా అన్నయ్య. అటు పక్క రాజకీయ పరంగాను, ఇటు పక్క సినీ పరంగాను. రాబోయే రోజుల్లో మా అన్నయ్య మరింత ఉన్నత పదవులు ఉండాలని కోరుకుంటూ, అలాగే మా అన్నయ్యకి ఆరోగ్యం బాగాలేదు, ఆయనకి ఆ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై జనసేన! జై జనసేన! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన!